ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారం. 2025 ఫిబ్రవరి మాసం మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశి వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం గడియలు ఎంతవరకు ఉన్నాయి, నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చాయనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఉత్తరాషాఢం నక్షత్రం 2, 3, 4 పాదములు అనగా, శ్రావణ నక్షత్రము 1, 2, 3 పాదములు అనగా, ధనిష్టా నక్షత్రము 1, 2, 3 2 పాదములు అనగా కలిస్తేనే మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, ఆలోచనము, యోగము. కానీ మంచి మనసు, మంచి ఆలోచన, మంచి విధానము చాలా వరకు కనబడుతుంది. మరి ఇలా జాతక విధానములో చూసుకుంటే కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి శత ప్రయత్నాలు చేసి కుటుంబాన్ని గురించి డెవలప్మెంట్ చేస్తుంటారు. మరి ఈ రాశి వాళ్ళకి ఉండి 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 ఒక పెద్ద యోగం అనేది రాబోతుంది. అంటే ఉండి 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 ఒక కుంభస్థానాన్ని కొట్టినట్టుగా ఒక పెద్ద స్థాయిని సాధించగలుగుతారు. అలాంటి యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. కానీ మరి ఇలా యోగం నక్షత్రం చూసుకుంటే ఆదాయం విధానాలలో అభివృద్ధి అనేది బాగా కనబడుతుంది. కానీ ఖర్చు విధానాలలో దానికి మించిన ఖర్చు ఎక్కువగా కనబడుతుంది, ఆదాయం మించిన ఖర్చు కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. జాగ్రత్త వలన కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని వచ్చే మార్గాలు మీ జాతకంలో కొన్ని కనబడుతున్నాయి. సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, తర్వాత ఈ నాటిక విధానంలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి మంచి అద్భుతాలు కొన్ని జరగాల్సిన యోగం మేము కనబడుతుంది. మరి దాంతో పాటు కొంత లేనిపోయినవి కూడా మీ మీద కొన్ని సృష్టించాల్సిన ఇబ్బందులు కొన్ని కూడా ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఎందువల్ల అంటే మీరు చేసిన మంచితనమే మీకు చెడుగా మారిపోతుంటుంది. మన పక్కన ఉండవలసిన వాళ్ళే మన మీద లేనిపోయిన రాళ్ళు విసిరేస్తుంటారు. కాబట్టి మీరు చేసిన మంచిదైనా కూడా నీ మీద లేనిపోయిన రీమార్కులు పెట్టి కొన్ని సమస్యలు వచ్చే మార్గాలు ఈ నెలలో మీకు కొన్ని కనబడుతున్నాయి. కొన్ని జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా మనం అన్ని విధానాలలో మీరు ముందు మూవ్ అయ్యారనుకోండి, దానివల్ల మీరు అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దానివల్ల మీరు కొన్ని జాగ్రత్తలు, కొన్ని విధానాలు తీసుకునేట్టుకైతే మీకు ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా దాని నుంచి మీకు పోలీస్ స్టేషన్ గొడవలు కానీ, కోర్టు సమస్యల నుంచి కానీ మీకు ఎలాంటి ఇబ్బంది రాకోకుండా ఉండాలి అంటే మీరు కొన్ని జాగ్రత్తలు మీరు పాటించినట్టుగైతే తప్పకుండా మీరు సాధించింది తప్పకుండా అభివృద్ధి వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్ట గడియలు రాబోతున్నాయి. ఒక స్త్రీ నుంచి దశ తిరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి మీ జాతకంలో కూడా భూమిలో కూడా బంగారం దొరికే అదృష్ట ప్రాప్తులు కూడా మీకు కనబడుతున్నాయి. మరి మీకు స్నేహ ధర్మాలలో కొన్ని జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా స్నేహ విశేషాలలో అతి జాగ్రత్తగా ఉండకోకుండా స్నేహంలో మీరు కొంచెం మూవ్ అయ్యారనుకోండి, అటు నుంచి కూడా మీకు లేనిపోయిన సమస్యలు వచ్చే మార్గాలు మీ జాతకంలో కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు ఆ జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుగైతే మీరు కొన్ని విధానాలలో ముందుకు రాగలుగుతారు. లేకపోతే చాలా వరకు మీరు ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి కూడా కొన్ని కొన్ని మార్పులు, అవకతవకలు కొన్ని రాబోతున్నాయి. మరి ఈ నెలలో వీళ్ళకి ముఖ్యంగా ఎగసాయదారులకి కొంచెం ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఎందువల్ల అంటే ఇలా పేరు బలంలో కాకోకుండా అది వీళ్ళకి ఇలా కుటుంబంలో ఉండవలసిన వాళ్ళు పేరు బలంలో కూడా చేస్తే ఎగసాయం విశేషాలు కానీ, బిజినెస్ విషయాలు కానీ, కూరగాయల బిజినెస్లు కానీ, ఎక్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో కానీ చేయాల్సిన వ్యాపార ఉద్యోగ విశేషాలలో కూడా వీళ్ళ పేరు కాకోకుండా వీళ్ళ ఇంట్లో ఉండాల్సిన వీళ్ళ కూతుర్లు, బిడ్డలు, వీళ్ళ భార్య నుంచి కానీ వీళ్ళు చేసుకోవాలి. మరి అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే వీళ్ళ జాతకములో ఒక ముచ్చుగ్రహ మాదిరిగా వీళ్ళ మీద ఏదో ఒక రూపంలో నుంచి స్త్రీ వ్యామోహం అంటారు. స్త్రీ వ్యామోహమైన విధానం అనేది వీళ్ళ మీదకి వచ్చేస్తుంటుంది. అంటే అది మనకి కావాలి చేయాలని కాదు, అది ఆటోమేటిక్గా ఆ గ్రహాలు మీ మీద వచ్చి కూర్చుంటాయి. ఆ గ్రహాలు వచ్చి మీ మీద కూర్చున్న దాని వలన మీ మీద ఉండాల్సిన ఇప్పుడు మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు ఘోషించిన దాని వలన మీకు స్త్రీ విశేషాలలో ఆ స్త్రీ మోహం అనేది ఎదురవుతుంది. దానివల్ల మీరు మీ భార్యని కాకోకుండా ఏరే వాళ్ళని మీరు ప్రేమించి ఆ ప్రేమతోని మీరు ఇంట్లో ఉండవలసిన మీ భార్యని మీరు ఇబ్బందులు పెట్టి ఆమెని మీరు దూరం చేసుకొని ఆమెతో మీరు లేనిపోయిన ఇబ్బందులు మీరు ఇన్ని రోజులు నీ మీద పెట్టుకున్న ఒక నమ్మకాన్ని దుమ్ము చేసి ఆమెకు అన్యాయం చేసి ఇబ్బందులు పాలు చేసే ఆ టైం అనేది మీరు చేశారనుకోండి, మీ జీవితము అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దానివల్ల మీరు అతి జాగ్రత్తలు కొన్ని తీసుకొని వచ్చే స్త్రీల నుంచి కానీ, వచ్చే స్నేహితుల నుంచి కానీ, వచ్చే బంధువు మిత్రుల నుంచి కానీ కొన్ని జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా అశార్థగా మీరు ఆలోచించినట్టుకైతే చాలా వరకు మీరు ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ ఇబ్బందుల పాలు మీరు కాకూడదు అనుకుంటే మీరు మీ భార్య, మీ కుటుంబం, మీ పిల్లలు ఐక్యతగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. మీకు లైఫ్ లాంగ్ వరకు మీకు కావలసిన సుఖాన్ని ఆమె ఇస్తుంది. కాబట్టి మళ్ళీ మీకు ఏరే స్త్రీలతో మీకు వ్యామోహం ఉండకోకుండా ఏరే స్త్రీల నుంచి మీకు ఇబ్బందులు అయిపోయి కుటుంబాన్నే పటాపంచలైపోయి పబ్లిక్ తెచ్చుకొని రోడ్డు మీదకి తెచ్చుకొని లేనిపోయిన రీమార్కులు తెచ్చుకునే యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి కొన్ని జాతక కొంచెం జాగ్రత్తగా పడాల్సింది ఉంది. కాబట్టి మీరు జాగ్రత్త పడకోకుండా ఉన్నట్టుకైతే చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి తస్మా జాగ్రత్తగా ఉండాలి మీరు. లేకోకుండా ఉంటే కొన్ని ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో ఈ నెలలో వీళ్ళకి రాజకీయ ఫలితంలో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని ముఖ్యమైన అద్భుతమైన విధానాలు, కొన్ని పార్టీ మార్పులు రాబోతున్నాయి. కొన్ని రోజులు చేసిన దాంట్లో నుంచి మళ్ళా ఇంకా వేరేది కూడా వీళ్ళకి పెద్ద పెద్ద దాంట్లో కూడా వీళ్ళకి అవకాశాలు, దాంట్లో కూడా ఒక అభివృద్ధి, ఇప్పుడు చేసే ప్రజల సేవకి ఆ సేవ నుంచి మళ్ళీ ఇంకా సేవకి చేసి ప్రజలలో ఒక మంచి అద్భుతాన్ని, ఒక మంచి స్పందన, ఒక మంచి గౌరవాన్ని పొందే యోగము ఈ రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి చాలా వరకే కనబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి ఏదేదో పూజలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఒక్కసారి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి మీకు ఎలా ఉండే స్థితిగతులు అనేది చూసి మేము చెప్పగలుగుతాము. ఈ కింద ఉండాల్సిన మా వెబ్సైట్ని మీరు చూసి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరు, వయసు మాకు పంపించినట్టుకైతే మీ జాతక విధానాన్ని ఎలా ఉందా అనేది చూసి మేము చెప్పగలుగుతాము. చాలామంది గురువుగారు మేము పుట్టిన టైము, మేము పుట్టిన సమయము మాకు రాయలేదండి పెద్దవాళ్ళు, మరి అది ఎలా మేము తెలుసుకోవాలండి, మరి జాతక యోగం ఎలాగ మరి ఎలాగ తెలుసుకోవాలనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ పేరు, మీ వయసు, మీ గోత్రం ఈ మూడు కానీ మాకు పంపించినట్టుకైతే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మేము చెప్పగలుగుతాము. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దానికి ఒక రెమెడీ అనేది మేము చెప్పగలుగుతాము. కాబట్టి ముఖ్యంగా ఆ భగవంతుడు ఇవ్వాల్సిన దైవ బలం అంటారు. మరి ఆ దైవ బలం అనేది నేను మనిషికి ఉండాల్సింది ముఖ్యంగా ఏంటంటే మనం మనుషులతో భయపడాల్సిన పని లేదు, దేవుడితో భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే మనిషి మనవాడే కాబట్టి వాడు మనకి ఎంత చదివినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత చేసినా కూడా వాడు మనిషే కాబట్టి మనం తల్లి నుంచి వస్తాం కాబట్టి వాళ్ళు కూడా తల్లిదండ్రుల నుంచే కదా వచ్చేది, వాళ్ళేం పైనుంచి పుట్టిన వాళ్ళు కాదు కదా. కాబట్టి మనిషికి భయపడకపోయినా కూడా దైవానికి భయపడాలి. ఆ దైవం అనేది చాలా గొప్పది నాన్న. ఆ దైవ అనుగ్రహం లేనిది ఏది కాదు. ఆ దైవ అనుగ్రహాన్ని మీరు పొందాలంటే శ్రీ మహావిష్ణు ఆ స్వామిని మీరు తప్పకుండా పూజించి, ఆ శ్రీ మహావిష్ణుని మీరు పూజించి ఆయనకు చేయాల్సిన పూజా విధానం మీరు చేసినట్టుకైతే మీ కుటుంబంలో ఆరోగ్యాలు, మనశ్శాంతి, చేయాల్సిన కార్యక్రమాలు అన్ని విధానాలుగా మీకు విజయవంతమయ్యే మార్గాలు కనపడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.